Hey guys, good morning, welcome back to my new blog. So finally మీరు ఎదురు చూస్తున్న వీడియో అయితే ఇప్పుడు వచ్చేసింది అనమాట. సో మనం ఈరోజు ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. సో మన వీడియోలో అయితే చాలా రోజుల తర్వాత అయితే వీడియో వంట వీడియో అయితే చేస్తున్నాం అనమాట. సో వీడియోని అయితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన వీడియోస్కి అయితే వ్యూస్ కొద్దిగా తగ్గినాయి. సో పది రోజులుగా వీడియోలు అయితే పెట్టకపోవడం వల్ల కొద్దిగా వ్యూస్ అనేది తగ్గిపోయింది అనమాట. సో మీరే కొద్దిగా వ్యూస్ చేసి లైక్ చేయండి. సో బ్రెడ్తో గులాబ్ జామ్ అనేది మనం చేయబోతాం అనమాట. సో ఇంతవరకు మన ఇంట్లో ఎప్పుడు చేయలేదు అండ్ ఇదే ఫస్ట్ టైం అనమాట. దానికి కావాల్సిన ఐటమ్స్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. బ్రెడ్ అయితే ఇలాగైతే కోసుకున్నాను అనమాట. ఈ బ్రెడ్లో అయితే మనం కొద్ది కొద్దిగా పాలు పోసి అయితే కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా ఇలాగ కలుపుకోవాలన్నమాట. అట్టే తెల్తా ఉందన్నమాట జీరా అయితే. అయితే ఇప్పుడు దీని అయితే రౌండ్గా పట్టుకునేద్దాం. సో మనకి గులాబ్ జామ్ ఎంత సైజులో కావాలనేది ఆ సైజు తగ్గట్టుగా చిన్నదిగా చేసుకోవాలన్నమాట. అనమాట సో ఇదనమాట. పర్లేదు, లైట్గానే ఉబ్బుడాయి అనమాట. సో ఒకసారి టేస్ట్ అయితే చేసేద్దాం.